నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. తమపై వస్తున్న చేస్తున్న ఆరోపణలు సత్యదూరమని, మేము ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి విధేయమై పనిచేస్తాము అని, నాటి పరిస్థితులలో దురుద్దేశాలు మూటగట్టుకున్నామని, మా ప్రమేయం లేకపోయినా అంకిత భావమై ఇలాంటి చెడు పేరును ఆర్జించి పెట్టింది అని, తమ వల్ల పార్టీకి కానీ కృష్ణప్రసాద్కు కానీ చేరు ఆపాదించే విధంగా ఉన్న పార్టీ నుండి పదవి నుండి తప్పుకోవడానికి తాము సిద్ధంగా ఉన్నామని ఇబ్రహీంపట్నంలో ఎంపీపీ పాలడుగు జ్యోత్స్న ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో వివరించారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
రోజు నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటానికి కారణం ఏంటంటే, ఏదైతే ఉందో మొన్న జనవరి 1, 2025 నూతన సంవత్సరం రోజున మా ఎమ్మెల్యే గారైన కృష్ణప్రసాద్ గారి ఇంటికి ఆయనకి విషెస్ చెప్పటానికి మేమందరం కూడా వెళ్ళటం జరిగింది. మేమందరం కూడా 2025 విషెస్ చెప్పడానికి అక్కడికి వెళ్తే కొంతమంది ఫేస్బుక్ల్లో వాళ్ళు ఇష్టానుసారంగా పెట్టడం అనేది జరిగింది. పాలడుగు దుర్గాప్రసాద్, నా భర్త అయినటువంటి పాలడుగు దుర్గాప్రసాద్ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళారు, అతను ఏ విధంగా కృష్ణప్రసాద్ గారు ఆయన రానిచ్చారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ గారిని బ్లేమ్ చేస్తూ కూడా చేయటం అనేది జరిగింది. ఇంకా దాని గురించి ఈరోజు నేను మాట్లాడటానికి అని చెప్పి ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేశాను. ఎవరైతే ఈ పోస్ట్ పెట్టారో, ఏమయ్యా నీకు ఆ మాత్రం తెలియదా? నేను అధికార పార్టీలో ఉండి కూడా ప్రతిపక్షంలోకి ఏదైతే పార్టీ గెలవక ముందే నేను మార్చి 3వ తారీఖున 2024లో కృష్ణప్రసాద్ గారితో పాటే మేము చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీని మేమందరం కూడా వచ్చి ఆ పార్టీలో జాయిన్ అవటం అనేది జరిగింది. అది సోషల్ మీడియా మొత్తం కూడా వచ్చింది. మరి మీరు ఏ విధంగా ఆ పోస్ట్ నువ్వు పెట్టావనేది నాకు అర్థం కావట్లేదు. నిజంగానే నా భర్త దుర్గాప్రసాద్ ఇది వరకు వైసీపీ పార్టీలో అనుకోకుండా ఒక తప్పిదం అనేది జరిగింది. అందుకు శిక్ష కూడా ఆయన అనుభవించారు. ఆయన ఎక్కడికి పారిపోలేదు, అరెస్ట్ అయ్యారు. దానికి తగ్గట్టుగా శిక్ష అనుభవించి ఆయన జైలు శిక్ష అనుభవించే బయటకు వచ్చారు. తప్పు చేశారు, శిక్ష అనుభవించారు. కానీ ఇంకా కూడా మీరు మేము వైసీపీ పార్టీ వాళ్ళమే అన్నట్టుగా మీరు పోస్టులు పెడతాం అనేది నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇది ఎమ్మెల్యే గారిని బ్లేమ్ చేయటం కోసం ఈ రకంగా మీరు దుర్గాప్రసాద్ అయిన పాలడుగు దుర్గాప్రసాద్ని వాడుకొని ఈ విధంగా చేస్తున్నారని అర్థమవుతుంది. అక్కడ మీరు గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు నా మెడలో కండువా కప్పేటప్పుడు 2 నిమిషాలు ఆయన నాతో మాట్లాడటం కూడా జరిగింది. ఆ క్లిప్పింగ్స్లో చూస్తే, అమ్మ ఇంక నుంచి ఏ గొడవలు వద్దు, ఏ కాంట్రవర్సీలు వద్దు, కేవలం మన కూటమి ప్రభుత్వం గెలవటం కోసమే మనం అహర్నిశలు శ్రమిద్దామమ్మా అన్నారు. ఆ విధంగానే మేము ఎలక్షన్స్ టైంలో కూటమి ప్రభుత్వం గెలవాలని చెప్పేసి నేను కూడా తిరిగాను. ఎక్కడా కూడా నేను ఈ పార్టీలో చేరి వైసీపీ పార్టీ గెలవాలని చెప్పి నేను ఎక్కడా కూడా ఏది చేయలేదు. అలాంటిది ఏమన్నా జరిగి ఉంటే తప్పకుండా మీరు నాకు చూపించవచ్చు. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా ఆ రోజున గుంటుపల్లి ఎలక్షన్స్ రోజున వైసీపీ పార్టీ వాళ్ళు మేము ఈ పార్టీలోకి వచ్చామని చెప్పి మా మీదకి ఏ విధంగా దాడి జరిపారో కూడా సోషల్ మీడియాలో రావటం అనేది జరిగింది. మా కాలు ధ్వంసం చేశారు. నన్ను, నా భర్తని అనరాని మాటలు అన్నారు. ఒక ఎంపీపీని మహిళనని కూడా లేకుండా అసభ్య పదజాలంతో వైసీపీ శ్రేణులు నా మీదకి ఏ విధంగా మాట్లాడారో మొత్తం ఆ రోజు సోషల్ మీడియాలో వచ్చింది. మేమైనా కూడా ఒక్క మాట కూడా మేము మాట్లాడలేదు, ఎటువంటి కయ్యానికి కాలు దువ్వలేదు. ఎందుకంటే అక్కడ ఎలక్షన్ సజావుగా సాగాలి. ఇక్కడ ఒక కూటమి ప్రభుత్వం ఎవరినైతే బలపరిచారో ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు గెలవటం మాత్రమే మాకు ముఖ్యం అనుకొని మేము ఏది మాట్లాడలే. మా కార్లు ధ్వంసం చేసిన ఆడదానం లేకుండా నన్ను ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టారు ఆ వైసీపీ వాళ్ళు. అయినా కూడా మేమేమీ మాట్లాడలేదు. మేము తో పాటే నా భర్త అయిన పాలడుగు దుర్గాప్రసాద్ గారు రావటం అనేది జరిగింది. అలాగే కృష్ణప్రసాద్ గారు కూటమి ప్రభుత్వం టీడీపీలోకి ఆయన జాయిన్ అయినప్పుడు ఆయనతో పాటు మేము కూడా అందులోకి వెళ్ళటం అనేది జరిగింది. మేము కృష్ణప్రసాద్ గారికి బంధువులమైనా అనుచరులమైనా ఆయన కింద ఉంటాం. కానీ నేను సోషల్ మీడియాలో జోగి రమేష్ గారి ప్రధాన అనుచరుడు అని చెప్పి రాశారు. జోగి రమేష్ గారు ఆ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మేము మాట్లాడాం తప్పితే మేము ఆయనకి ఏమి ప్రధాన అనుచరులం కాదు. కేవలం మేము కృష్ణప్రసాద్ గారితో పాటే రాజకీయాల్లోకి వచ్చాం. మేము రాజకీయాల్లోకి వచ్చింది కూడా మేము పేదలకి సహాయం చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే వచ్చాము. అయితే అందులో అభివృద్ధి అనేది జరగట్లేదు. మన చంద్రబాబు నాయుడు గారు అయితే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు కళ్ళలాగా భావించి ముందుకు వెళ్తారు. మనకు కావాల్సింది ప్రజలకు సహాయం చేయటం అని మీ అందరికీ తెలుసు. మేము ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎంతమంది పేదలకు మేము సహాయం చేసుకుంటానే వచ్చాం కానీ ఏ విధమైన అవినీతికి మేము పాల్పడలే. కానీ అందులో బూడిద అమ్ముకున్నారని ఏదేదో మాట్లాడారు. నా భర్త పాలడుగు దుర్గాప్రసాద్ ఇసుక అమ్ముకున్నాడా, బూడిద అమ్ముకున్నాడా, లేక పంచాయతీలు చేసి డబ్బులు సంపాదించాడా, లేక ఈ మండల కార్యాలయంలో ఎంపీపీ పోస్ట్ను అడ్డు పెట్టుకొని ఏదైనా కార్యాలయం ఏర్పాటు చేశాడా, ఏ ఒక్కరి అవినీతి చేశాడని చెప్పి మీరు నాకు చెప్పినా కూడా నేను ఇప్పుడే నా పదవికి నేను రాజీనామా చేయటానికి సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని ఎవరూ కూడా ఈ పార్టీలోకి వచ్చిన మమ్మల్ని ఎవరూ స్వీకరించకపోయినా కూడా మా వల్ల ఆ పార్టీలో ఉన్నప్పుడు బాధపడ్డారు వాళ్ళు, అందుకనే ఈ రోజున అలాగున్నారు. వాళ్ళ మనోభావాలు మనం దెబ్బ తీయకూడదన్న ఉద్దేశంతో కేవలం మేము ఎంపీపీగా ఉన్న ఈ ఆఫీసు పనులు మాత్రమే మేము నిమగ్నమై ఉన్నాం. కానీ పార్టీ కార్యకలాపాల్లో మేము దేనిలోనూ కూడా మేము చొరవ తీసుకొని ముందుకు ఉండట్లే. ఎందుకంటే మా వల్ల గొడవలు జరగటం కానీ వర్గాలు ఏర్పడటం వల్ల కానీ ఆ విధంగా కృష్ణప్రసాద్ గారికి మా వల్ల ఎటువంటి ఇబ్బంది జరగకూడదు అన్న ఉద్దేశంతో కేవలం మా పనులు మాత్రమే మేము చేసుకుంటా ఉన్నాం. ఎక్కడైనా సరే మా వల్ల పార్టీకి ఏ ఇబ్బందులైనా కలిగాయి అని చెప్పి ఎవరైనా సరే నిరూపించండి. నేను ఇప్పుడే మా ఈ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోవటానికి నేనైనా నా భర్త అయినా సరే మేము సిద్ధంగా ఉన్నాం. అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాళ్ళు ఒకటికి రెండు సార్లు అది ఏం పోస్ట్ పెడుతున్నామని చెప్పి చూసుకొని దాని ద్వారా పోస్టు పెట్టాలని చెప్పి నేను అందరికీ కూడా కోరుకుంటున్నాను. దయచేసి ఇంకెప్పుడూ కూడా ఈ విధమైన పోస్టులు పెట్టొద్దని చెప్పి, మా వల్ల ఎవరికైనా ఇబ్బందులు కలిగినా పార్టీకి ఏదైనా ఇబ్బంది కలుగుతుందని చెప్పి మీరు అనుకున్నా మేము వెళ్ళిపోవటానికి సిద్ధంగానే ఉన్నాం. ఆ ప్రభుత్వంలో అయినా ఈ ప్రభుత్వంలో, ఆ ప్రభుత్వంలోకి మేము వచ్చినప్పుడు ఏ విధంగా అయితే ప్రభుత్వానికి కట్టుబడి పనిచేసామో, ఈరోజు ఈ ప్రభుత్వానికి వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం విధానాల ప్రకారం మేము కట్టుబడి పనిచేస్తాం. ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారికి నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఆయన ఇంటి మేరకు దాడి చేసిన సంగతి తెలిసినా కూడా ఆయన ఎంతో ఇష్టపూర్వకంగానే మర్యాదగానే అమ్మ ఇంక నుంచి మనం కలిసి పనిచేద్దామని నన్ను ఎంతో సహృదయంతో ఆయన ఈ పార్టీలోకి ఆహ్వానించడం అనేది జరిగింది. ఆయనకి ఎప్పుడూ కూడా నేను కృతజ్ఞురాలుగానే ఉంటాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.